గోదావరి జలాలతో ఖమ్మం జిల్లా భూముల్ని తడిపే కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. ట్రయల్ రన్ నిర్వహించగా పంప్ హౌస్ నుంచి గోదావరి జలాలు ఎగిసిపడుతూ దిగువకు పారడంతో అధికారులు సంబరాల్లో మునిగి తేలారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు మహబూబాబాద్ జిల్లాను సస్యశ్యామలం చేసేందుకు చేపట్టిన సీతారామ ప్రాజెక్టు మోటార్ల ట్రయల్ రన్ సక్సెస్ అయింది. అశ్వాపురం మండలం బీజీ కొత్తూరు దగ్గర ఇరిగేషన్ అధికారులు మొదటి లిఫ్ట్ ట్రయల్ రన్ చేశారు. పంప్ హౌస్ నుంచి గోదావరి జలాలు ఎగిసిపడుతూ దిగువకు పారడంతో అధికారులు సంబరాల్లో మునిగి తేలారు. ఈ ప్రాజెక్టుతో పది లక్షల ఎకరాలకు సాగునీరు అందించనున్నారు. ఈ ఏడాదే వైరా ప్రాజెక్టు వరకు నీళ్లందించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ట్రయల్ రన్ సక్సెస్ కావడంతో ప్రాజెక్టు పరిశీలించడానికి వచ్చిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నీటిని చూసి భావోద్వేగానికి గురయ్యారు. గోదావరి జిల్లాలకు ప్రత్యేక పూజలు చేశారు. నీరు పారుతున్న పుడమికి సాష్టాంగ నమస్కారం చేసి సంతోషం వ్యక్తం చేశారు.
పంట కాలంలోనే లక్షన్నర ఎకరాలకి నీళ్లు ఇవ్వాలనేది అధికారుల యొక్క పట్టుదల, ప్రభుత్వం యొక్క ఆదేశం.
ఖమ్మం జిల్లాలో సీతారామ ప్రాజెక్టు నుంచి నీళ్లు పారిస్తామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. డెబ్బై కోట్ల రూపాయల నిధులు కేటాయించి సక్సెస్ఫుల్ గా ట్రయల్ రన్ నిర్వహించామని అన్నారు.
అంటే త్వరలోనే ఆ నీళ్లను కూడా పారించే కార్యక్రమం జరుగుతూ ఉంది. జరిగే ప్రక్రియలో భాగంగా మరి కొత్తగూడెం మీద నుంచే పోతా ఉన్నాయి కాబట్టి.
గోదావరి జలాలు ఎత్తిపోసే కార్యక్రమానికి అంకురార్పణ చేశామన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. గత ప్రభుత్వం సీతారామ ప్రాజెక్టుకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినా ఒక్క ఎకరానికి కూడా నీరివ్వలేదని విమర్శించారు.
ప్రాజెక్టులు సుమారు తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెడితే గత ప్రభుత్వంలో ఒక్క ఎకరానికి కూడా నీళ్ళు ఇవ్వలేదు. కాకుండా కనీసం ఆ మోటార్లు కూడా ఆన్ చేయని ప్రభుత్వం పేదోడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజే మీరు చూశారు, ఆ లిఫ్ట్ని డ్రై రన్ అంటే నీటిని ఎత్తిపోసే కార్యక్రమాన్ని ఇంతకు ముందే మొదలు పెట్టాం.
మరోవైపు సీతారామ ప్రాజెక్టు ట్రయల్ రన్ సక్సెస్ అయిన నేపథ్యంలో ఎక్స్ వేదికగా కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఖమ్మంలోని ప్రతి ఇంచుకు ఇక ఢోకా లేదని, దశాబ్దాల పాటు దగాపడ్డ రైతుకు ఇక చింత లేదన్నారు. సీతారామ ప్రాజెక్టు నా గుండెకాయ అని కేసీఆర్ ఆనాడే ప్రకటించారని పోస్ట్ చేశారు కేటీఆర్.